హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అనమాట. మీ అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ కలంకారీ కోటా శారీస్. నేను టూ డేస్ ఫ్యాన్సీ శారీస్ పెట్టేసరికి నాకు రెగ్యులర్ కస్టమర్స్ కాల్స్ అండి, ఏంట్రా మమ్మల్ని మర్చిపోయావా, కోటా శారీస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పి నాకు చాలామంది కాల్స్ చేశారు. సో ఆల్రెడీ ఇవి స్టాక్ నేను వన్ వీక్ బ్యాక్ రెడీగా ఉంచుకున్నాను. ఇంకా అందరూ అడుగుతున్నారు అని చెప్పేసి నేను అసలు నార్మల్గా అయితే ఈ వీక్ అంతా ఫ్యాన్సీ శారీస్ పెడదాం అనుకున్నాను. బట్ ఎంతమంది ఫోన్స్ చేస్తున్నారు, సో అందుకే నేను ఇంకా ఇవాళ తప్పక ఇంకా పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే నాకు అంత మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట ఈ కలంకారీ కోటా శారీస్కి. సో ఎంత మంచి సేల్ ఉంటేనో నేను ఎంత బల్క్గా ఇన్ని శారీస్ చేయించినండి. ఈచ్ శారీకి వచ్చేసి సిక్స్ సిక్స్ పీసెస్ అలా ఉన్నాయన్నమాట. సో మంచి కలెక్షన్ అండి, ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట. Organic Dyes, అది కూడా ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి కలర్స్ అయితే. అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి, రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ అనమాట. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్ కూడా నేను మంగళగిరి కోటాలో పెట్టాను అనమాట. అవి వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. సో ఆ ఈ డిజైన్ ఆ రేంజ్లో ఆ కోటాలో పెట్టినప్పుడు నన్ను ఎంతమంది అడిగారో అంటే ఈ డిజైన్లో ఇంకా తెప్పించమని చెప్పేసి. సో ఇప్పుడు నేను అవి అదే డిజైన్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, ఇవి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. కలంకారీ కోటా శారీస్లో స్పెషల్గా వేయించాను అనమాట. ఈ డిజైన్ నేను ప్రింట్ ఇచ్చి వేయించాను అనమాట. సో ఇవాళ కలెక్షన్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉంటుందండి. ఇప్పుడు వరకు పెట్టని డిజైన్స్ అనమాట అన్నీ కూడా. సో ఎవరు మిస్ అవ్వద్దు. నేను లేట్ చేయకుండా శారీస్ చూపిస్తాను, మీరు కూడా లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా విత్ రోలింగ్ అండి, అంటే రోలింగ్ చేయించి నేను సేల్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీరు రోలింగ్కి ఇవ్వవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇంట్లో స్టార్చ్ పెట్టుకొని గంజి పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలన్నమాట. సో రోలింగ్ అవసరం లేదు. నేను లాస్ట్ టైం ఏంటంటే కొన్ని శారీస్ వర్షాల వల్ల రోలింగ్ అవ్వలేదండి, కొన్ని అలా పెట్టాను అనమాట. బట్ ఇవి ఇప్పుడైతే ఈ స్టాక్లో అయితే రోలింగ్తో వచ్చాయన్నమాట శారీస్ అయితే. నేను రోలింగ్ చేయించేసాను, సో మీరు ఇంకా చేయించిన అవసరం లేదు. సో శారీస్ అన్నీ కూడా నీట్గా మంచి షైన్తో ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి, విత్ మంచి రీజనబుల్ ప్రైసెస్ అనమాట. సో చూద్దాం శారీస్ కూడా. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట. అంటే జస్ట్ ఈ డిజైన్లో ప్రింట్ కలర్స్ మారుతాయండి. కోరా బేస్ వచ్చేసి మనకి కొంగల్ డిజైనే వేరే షేడ్స్లో వచ్చిందనమాట. అసలు ఈ డిజైన్ అయితే ఎంతమంది ఇష్టపడ్డారో. నేను ఫ్యాన్సీ శారీస్లో కూడా ఈ డిజైన్ కోసం వెతుకుతున్నా అండి, అంత లైక్ చేశారనమాట, అందరూ అంత ఇష్టపడ్డారు. సో చూసుకోండి, కలర్స్ కూడా ఎంత బ్రైట్గా ఉన్నాయో, ఏది తీసేయడానికి ఉండదు వాళ్ళ కలెక్షన్ అయితే. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. Pure cotton Kota sari without zari border అండి. ఇవి వితౌట్ జరీ బార్డర్ అనమాట. మనకి పైన అంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చి కింద అంతా కూడా ఇలా కొంగల్ డిజైన్ అనమాట. అండ్ కిందేమో గ్రీన్ కలర్ బేస్ వచ్చి చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది. ఎంత నీట్గా ఉన్నాయో డిజైన్స్ కూడా. అండ్ క్లాత్ చూడండి, ప్యూర్ కాటన్ కోటా అనమాట, విత్ రోలింగ్ అనమాట. ఇవన్నీ కూడా నేను రోలింగ్ చేయించాను ఆల్రెడీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అండి. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. బేస్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ మీద ఇలాగా మెజంతా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుంది. ఇదైతే వేరే శారీస్కి కూడా మనం పేర్ చేసుకోవచ్చు అనమాట, మొత్తం బ్లాక్తో వచ్చింది కాబట్టి. సో శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ మంచి గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ షేడ్ కూడా మనకి వేరే ఫ్యాబ్రిక్స్లో దొరకదు. ఇవి వచ్చేసి న్యాచురల్ డైస్ కాబట్టి మనకి కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయండి. ఈ శారీ అంతా కూడా ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఈ కలర్ కూడా మంచి హిట్ అయిందనమాట ఈ కలంకారీ కోటాస్లో. చూసుకోండి, డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ అటు ఇటు ఇట్లాగా చిన్న బార్డర్ వచ్చింది, బ్లూ కలర్ బేస్ వచ్చి. శారీ కలర్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఇంకా పళ్ళు పాటుకు వచ్చేసరికి బ్లూ బేస్ వచ్చి పికాక్ డిజైన్ అనమాట, రెడ్ కలర్తో. కాంబినేషన్ భలే ఉంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ప్రింట్ చూసారా ఎంత బాగుందో. ఈ ప్రింట్ వచ్చేసి ఫస్ట్ టైం వచ్చిందండి మనకి బ్లౌజ్లో. చాలా బాగుంది బ్లౌజ్లో డిజైన్ కూడా. చిన్న డాట్స్ వచ్చి చిన్న చిన్న బుటీ స్టైల్లో డిజైన్ వచ్చిందనమాట. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ కోరా బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇది కూడా కలర్స్ ఎంత బాగున్నాయో.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రీన్, బ్లూ అండ్ మెజంతా షేడ్తో డిజైన్ వచ్చిందనమాట. అసలు ఈసారి వచ్చిన డిజైన్స్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తాయో రావో అండి, అంత మంచి డిజైన్స్ అనమాట. ఒకసారి వచ్చినాయి మళ్ళీ చేయించడం చాలా టైం పడుతుంది. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతాయండి. సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి కూడా చాలా హాయిగా ఉంటాయి అన్నమాట కట్టుకుంటే. అంత లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా పళ్ళకి డిజైన్ వచ్చింది అనమాట. బ్లూ కలర్ బేస్ వచ్చి మెజంతా కలర్తో ఇట్లా డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళులో కూడా ఇలా డ్రమ్స్ వచ్చి ఎంత నీట్గా ఉందో పళ్ళు డిజైన్ కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇట్లా ఆల్ ఓవర్ వచ్చి కోరా బేస్ వచ్చి అండ్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది అనమాట బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి. బ్లౌజ్ కూడా కాటన్ కోటా ఫ్యాబ్రికేనండి. మనకి ఎక్కడ ట్రాన్స్పరెంట్గా మరీ ట్రాన్స్పరెంట్గా అస్సలు ఉండదన్నమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో కొంగల్ డిజైన్లో రెడ్ కలర్ అండి. ఈ డిజైన్ నన్ను చాలామంది అడుగుతున్నారని టూ త్రీ కలర్స్లో చేయించాను. సో చూడండి వీడియో ఎండ్ వరకు, మంచి మంచి కలర్స్లో మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే, రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. మధ్యలో గ్రీన్ కలర్ కూడా యాడ్ అయ్యింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చూడండి ఈ కలర్ ఎంత బాగుందో, మంచి చిల్లీ రెడ్ అనమాట. అండ్ వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. పైన అంతా కూడా ఇట్లాగా ప్లెయిన్ వచ్చి కొంచెం కింద అంతా కూడా డిజైన్ ఉంటుంది. ఇవి సింగిల్ లేయర్ వేసుకున్న బాగుంటాయండి, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. రోలింగ్ అయ్యి వచ్చాయి, ఇంకా నీట్గా ఉంటాయండి కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, రెడ్ కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పికాక్ డిజైన్ అనమాట. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా న్యూ కలర్స్ అండి, న్యూ స్టాక్ అనమాట, fresh stock and new designs కూడా. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. బల్క్లో తెచ్చినా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి అన్నమాట ఈ శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ మంచి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి చెన్నూరు సిల్క్లో ఈ డిజైన్ ఉంటుందండి. మంచి ఫేమస్ డిజైన్ అనమాట. ఇప్పుడు కోటా శారీస్లో వచ్చింది. సో ఈ డిజైన్ కడితే చాలా బాగుంటుందండి. చూసే దానికంటే ఈ డిజైన్ అయితే కడితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే చెన్నూరు సిల్క్లో నేను చూశాను, నేను కూడా సేల్ చేశాను అనమాట. కడితే మటుకి చాలా బాగుంటుంది. కోటా శారీలో వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది ఇంకా ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ అనమాట. ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. ఇవి జెరీ బార్డర్ కాదండి, వితౌట్ జెరీ బార్డర్ అనమాట. నాకు తెలిసి అంటే జెరీ బార్డర్ కంటే వితౌట్ జెరీ బార్డర్ ఎక్కువ లైక్ చేశారు ఈ టైప్ శారీస్లో, ఇలా కలంకారీ కోటాస్లో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇంకా ఈ కలర్ గురించి చెప్పక్కర్లేదు, కాటన్స్లో కానీ కలంకారీ కోటాస్లో, సిల్క్లో, మంగళగిరి సిల్క్లో అన్నిట్లో మంచి ఫేమస్ డిజైన్ అండ్ ఫేమస్ ఇంకా కలర్ కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ డిజైన్ కూడా ఫస్ట్ టైం పెడుతున్నా అండి. ఇవాళ చూపించిన శారీస్ అన్నీ కూడా కలంకారీ కోటాస్లో ఫస్ట్ టైం పెడుతున్నా అనమాట. మంచి డిజైన్స్, మంచి కలర్స్ అనమాట. ఇది కూడా ఎంత బాగుందో, ఎంత బ్రైట్గా ఉందో శారీ అయితే. మంచి mustard shade, mustard and pink colour కాంబినేషన్లో వచ్చింది. ఇదంతా కూడా కింద అమ్మాయి బొమ్మలండి. గ్రీన్ కలర్ బేస్ వచ్చి మస్టర్డ్ అండ్ పింక్ కలర్తో డిజైన్ ఎంత బాగుందో. అండ్ కింద వచ్చేసరికి డ్రమ్స్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంక ఈ కలంకారీ డిజైన్స్ కడితే ఏదైనా బాగుంటుందండి. అసలు మెయిన్ మంచి కలర్స్ అనమాట. Organic Dyes అన్నీ కూడా, కలర్ కూడా అస్సలు పోదండి. నార్మల్ సింపుల్ హోమ్ వాష్ చేసుకొని స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. పళ్ళు కూడా ఎంత బాగుందో, రెగ్యులర్గా పీకాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ కాకుండా మంచి లీఫ్ డిజైన్ వచ్చి magenta pink colour, pink colour base మీద గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ అనమాట. ఎంత బాగుందో ఈ శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి బుద్ధుడు బొమ్మలండి. ఇది కూడా ఎంత బాగుంటుందో శారీ అయితే.
అండ్ క్వాలిటీ అండి, మెయిన్ క్వాలిటీ అనమాట. నేనైతే బెస్ట్ క్వాలిటీ ఇస్తాను కోటా శారీస్. ఏ శారీస్ అయినా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ప్రింట్స్ ఇప్పుడు కలంకారీ ప్రింట్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద డిజైన్స్ వచ్చేస్తున్నాయి. బట్ మెయిన్ క్లాత్ చూసుకోవాలండి మనం. వీటిల్లోనే చాలా రేంజెస్లో ఉంటాయి కోటాస్లో. బట్ నేనైతే ఏది బెస్ట్ అయితే అదే ఇస్తానన్నమాట. బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాను. అంటే నాకు చూపిస్తారు వెండర్స్ కూడా, ఇదైతే ఇంకా కొంచెం తక్కువ పడిద్ది క్లాత్ అయితే అని చెప్పి. బట్ నేనైతే హై క్వాలిటీ బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్లోనే తెస్తాను అనమాట, బెస్ట్ ప్రైస్ వే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బుద్ధుడు ఫేసెస్ అనమాట. అండ్ చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇట్లాగా పల్లకి డిజైన్ అనమాట. ఇట్లా డ్రమ్స్ బార్డర్ స్టైల్లో వచ్చి మధ్యలో అంతా ఇట్లాగా పల్లకి డిజైన్ అనమాట. ఇది పళ్ళు. సో క్లాత్ గురించి అయితే మీరు అస్సలు ఆలోచించక్కర్లేదండి, మంచి బెస్ట్ క్వాలిటీ అండ్ రోలింగ్తో వచ్చాయన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కోరా బేస్ మీద ఇలా బుద్ధుడు ఫేసెస్ అనమాట. రెడ్ కలర్తో అక్కడక్కడ ప్రింట్ వచ్చింది, ప్లెయిన్గా కూడా ఇచ్చారు. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా కడితే మటుకి. అండ్ అసలు ఈ కలంకారీ కోటాస్కి అయితే స్పెషల్గా నా దగ్గర తీసుకునే వాళ్ళు ఉంటారండి, విజయలక్ష్మి గారు కానీ, స్వప్న గారు, నీలిమ గారు. సో ఒక్కొక్కరు టెన్ టెన్ శారీస్ అనమాట. అంటే ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా కలిపి తీసుకుంటారు. అంటే ఇప్పుడు కిట్టి పార్టీస్కి ఇలా థీమ్స్ పెట్టుకుంటున్నారండి, కలంకారీ థీమ్ ఒక మంత్ థీమ్స్ పెట్టుకొని మరి స్పెషల్గా ఈ శారీస్ టెన్ టెన్ అలా తీసుకున్న తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. నాకు ఫొటోస్ కూడా పెట్టారు కట్టుకొని. అసలు నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. వాళ్ళకి ఎంత నచ్చితేనో కానీ నాకు ఫొటోస్ షేర్ చేయరు కదా. సో మంచి ఫీడ్బ్యాక్ వచ్చినాయి అనమాట. అండ్ బెస్ట్ క్వాలిటీ శారీస్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఇవాళ కలెక్షన్ అయితే. అండ్ ఈ శారీ కూడా చూసారా ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. రీజనబుల్ ప్రైస్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ నేను కట్టుకున్న శారీనే అండి, సేమ్ అనమాట, సేమ్ కొంగల్ డిజైన్. నేను ఈ డిజైన్లో టూ త్రీ కలర్స్ తెచ్చిన చేపించినట్టున్నానండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అండ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు కట్టుకున్నా కూడా ఎంత హాయిగా ఉన్నాయండి శారీస్ అయితే. అసలు నేనైతే ఫ్యాన్ లేకుండా వీడియోస్ చేస్తాను అనమాట. సో ఇంత కంఫర్ట్గా ఉండబట్టి నేను ఇంతసేపు కూడా నేను ఈ శారీతో చేయగలుగుతున్నాను అనమాట ఈ సమ్మర్లో కూడా. సో సమ్మర్కి అయితే బెస్ట్ శారీస్ అనమాట. సమ్మర్ అనే కాదండి, ఏ సీజన్కైనా బాగుంటాయి. ఇంకా కోటాస్ అలవాటు ఉన్న వాళ్ళకి చెప్పక్కర్లేదు. ప్యూర్ కాటన్ కోటా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. గ్రే కలర్, కొంచెం గ్రీన్ షేడ్ అండి, గ్రే కూడా కాదు, గ్రీన్ కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది బ్లాక్ కాదండి, డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ కింద వస్తుంది అనమాట. ఈ మధ్యలో వచ్చింది కూడా బ్లాక్ కలర్ కాదు, మంచి గ్రీన్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది.
ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా న్యూ డిజైన్ అనమాట. సో నాకైతే బాగా నచ్చిందండి ఈ డిజైన్ అయితే, చాలా డిఫరెంట్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా యూనిక్గా ఉంటాం అనమాట. కొంతమంది చాలా డిఫరెంట్గా ఇష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం స్పెషల్గా కొన్ని సెలెక్ట్ చేస్తాను అనమాట. సో చూడండి ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో, మంచి గ్రీన్ షేడ్స్లో వచ్చింది. ఈ బేస్ అంతా కూడా మెజంతా షేడ్తో వచ్చి వైన్ కలర్ బేస్ వచ్చి మెహందీ గ్రీన్ కలర్తో ఇట్లా డిజైన్ అనమాట. ఇట్లా చెక్స్ బాక్స్ డిజైన్ లాగా వచ్చింది. అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అనమాట, పీకాక్ డిజైన్ వచ్చింది. పళ్ళు పాటుకు వచ్చేసరికి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ ఆల్మోస్ట్ అన్నీ కొంచెం సిమిలర్గా ఉంటాయండి, బట్ కలంకారీ డిజైన్స్ కాబట్టి బ్లౌజ్ అయితే ఇది స్టిచ్ చేయించుకొని వేసుకుంటే వీటి లుక్ తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ కొంగల్ డిజైన్లోనే గ్రీన్ కలర్ అనమాట. ఇదిగో సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట, నచ్చిన డిజైన్లో. అసలు మ్యాక్సిమం టూ త్రీ శారీస్ తీసుకుంటున్నారండి, మినిమం ఎవ్వరు సింగిల్ శారీ తీసుకోవట్లేదు అనమాట. క్లాత్ అంత బాగుంటుంది, అందరికీ అసలు మంచి ఫీడ్బ్యాక్ వచ్చినాయి అనమాట ఈ శారీస్ అయితే నాకు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ షేడ్ వచ్చి ఎల్లో అండ్ రెడ్ కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. అటు సైడ్ బార్డర్ కూడా, కింద బార్డర్ కూడా రెడ్ కలర్ బేస్ వచ్చి చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ కలర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, న్యాచురల్ డైస్ కాబట్టి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. రెడ్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న డాట్స్ అండ్ బుటీ స్టైల్లో వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ బుద్ధుడు బొమ్మల్లో ఇంకో కలర్ అనమాట, గ్రీన్ కలర్తో వచ్చింది. ఇది కూడా న్యూ కలర్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలామంది ఇష్టపడుతున్నారండి. చిన్న బుద్ధుడు ఫేసెస్ అనమాట, నీట్గా ఉంటుంది. చిన్న డిజైన్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. గ్రీన్ కలర్ బేస్ వచ్చింది, మంచి బాటిల్ గ్రీన్ అండి శారీ అయితే. బాటిల్ గ్రీన్ లైక్ చేయని వాళ్ళు ఉండరు అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
నాకైతే యూఎస్ కస్టమర్స్ అండి చాలామంది వాళ్ళ మదర్స్కి ఆర్డర్ చేస్తూ ఉంటారనమాట కోటా శారీస్. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. పళ్ళు కూడా ఇలా పళ్ళకి డిజైన్ వచ్చి చాలా బాగుందన్నమాట. పళ్ళు డిజైన్ కూడా మంచి మెజంతా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ సేమ్ బుద్ధుడు ఫేసెసే మనకు ఒకటేమో కొంచెం ట్రాన్స్పరెంట్గా, ఇంకోటేమో కొంచెం డిజైన్తో వచ్చింది అనమాట, మెజంతా పింక్ కలర్ డిజైన్తో. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari green colour మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇవైతే ఎన్ని చూపించినా బోర్ కొట్టదండి, అప్పుడే అయిపోయినాయా అనిపిస్తుంది నాకైతే, అంత బాగుందన్నమాట. చూపిస్తుంటే క్లాత్ కానీ డిజైన్స్ కానీ కలర్స్, ఈసారి వచ్చిన కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట, మంచి డిజైన్ అనమాట ఆల్ ఓవర్. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ వచ్చిందనమాట, మెజంతా కలర్తో బార్డర్ వచ్చింది. గ్రీన్ మీద ఆరెంజ్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, ఆరెంజ్ బేస్ వచ్చింది అనమాట. ఆరెంజ్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో పల్లకి డిజైన్ అనమాట. అసలు నాకు ఈ శారీస్ పెట్టాక తమిళ్ కస్టమర్స్ ఎక్కువ అయిపోయారండి. తమిళియన్స్ ఎంత బాగా తీసుకుంటున్నారో వాళ్ళైతే. అంటే బెంగళూరు సైడ్, కర్ణాటక సైడ్, అటు సైడ్ కాటన్స్ తక్కువ అనమాట. ఎలాగో బెంగళూరు కస్టమర్స్ ఉంటానే ఉంటారు, బట్ తమిళియన్స్ ఎక్కువ అండి ఈ శారీస్కి అయితే. అండ్ నేను కోయంబత్తూరు, తమిళ్ ఇటు సైడ్ బాగా కొరియర్స్ వస్తున్నాయి అనమాట. చాలా కొరియర్స్ చేస్తున్నాను ఈ మధ్య ఈ కోటా శారీస్ అనమాట. అసలు నార్మల్గా కోయంబత్తూరే ఫ్యాబ్రిక్ ఫేమస్ అంటారు, బట్ అక్కడ నుండి నా దగ్గర మంచి మంచి సేల్ అవుతున్నాయి అనమాట. అక్కడ నుండి కస్టమర్స్ వస్తున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో చూసుకోండి, వాళ్ళ కలెక్షన్ అయితే డెఫినెట్గా అందరికీ నచ్చుతాయి, ఎవరు మిస్ అవ్వద్దు, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి నచ్చితే మటుకి. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ శారీ కూడా బాగుంది అనమాట. సో ఈ శారీస్కి నేను నెంబర్స్ ఇస్తాను అండి, ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే. సో చూసుకొని మంచి మంచి డిజైన్స్లో వచ్చాయి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి కలంకారీ కోటా శారీస్ అనమాట, వితౌట్ జరీ బార్డర్ అనమాట. నాకు విత్ జరీ బార్డర్ అంటే నేను చాలా మల్టిపుల్స్ చేపిస్తాను, హండ్రెడ్స్ అలా చేపిస్తా కాబట్టి విత్ జరీ బార్డర్తో అయినా కూడా శారీస్ ఒకటి రెండు మిగులుతాయి. కానీ ఇట్లా జరీ బార్డర్ లేని కోటా శారీస్ అయితే ఒక్కటి కూడా మిగలదండి. మీరు నమ్ముతారా నమ్మరో, నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. ఎన్ని మల్టిపుల్స్ చేపించినా కూడా సింగిల్ డేలో మొత్తం సేల్ అయిపోతాయి అనమాట. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అసలు యాక్చువల్గా నేను ఇది వన్ వీక్ ఆగి పెడతామనుకున్నాను, అంటే ఎక్కువ ఫ్యాన్సీ కలెక్షన్ తెచ్చిపెట్టాను అనమాట. ఇప్పుడు మంచి డోలా సిల్క్స్ అని, మోడాల్ సిల్క్ అని చాలా తెచ్చానండి స్టాక్ అయితే. సో నాకు నా రెగ్యులర్ కస్టమర్స్, వీటికి అలవాటు పడిన కస్టమర్స్ ఏంటంటే నాకు కాల్ చేసే మాకు కోటా శారీస్ పెట్టండి, ఇంకా ఇంకా ఎంత టైం పడుతుంది అట్లా అడుగుతూ ఉన్నారనమాట. సో నేను స్పెషల్గా వాళ్ళ కోసం ఇంకా నేను వీడియో వెంటనే పెట్టాల్సి వచ్చింది. అది కూడా మంచి న్యూ స్టాక్, న్యూ కలర్స్లో, న్యూ డిజైన్స్లో వచ్చాయన్నమాట. మంచి Organic Dyes అండి ఇవన్నీ కూడా. సో నచ్చితే మట్టుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆలోచించుకునే లోపు శారీ అయిపోవచ్చు అనమాట. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నేను ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ కింద fifteen free saris lucky draw తీసి ఇచ్చానండి. అది కూడా నేను కొరియర్స్ చేసేసాను అనమాట. నాకు తెలిసి అందరికీ రీచ్ అయిపోయి ఉంటుంది. కొంతమంది అయితే నాకు తిరిగి మెసేజ్ కూడా చేశారనమాట, శారీ రిసీవ్డ్ అండి, thank you అని చెప్పేసి. సో అట్లా నాకు తెలిసి అందరికీ వెళ్ళిపోయి ఉంటే నేను వన్ వీక్ అవుతుంది కొరియర్ చేసి. సో నన్ను ఇంతలాగా ఎంకరేజ్ చేస్తున్న అందరికీ thanks అండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.